అందరికీ నమస్తే, నేను మీ నిరంజన్ పోలే. ఈరోజు దేశవ్యాప్తంగా ఓట్ల చోరీ అనే ఒక ప్రచారం జరిగింది. అందులో వాస్తవం కూడా ఉంది. కాబట్టి ఉన్న వాళ్ళ ఓట్లను తొలగించి వేరే వాళ్ళు దాని మీద దరఖాస్తు చేసి ప్రతిపక్షాలని గెలవకుండా చేయాలనే ఒక కుట్ర కూడా జరుగుతుంది. కాబట్టి సాఫ్ట్వేర్ అనేది ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తయారు చేసుకునే విధానం కూడా ఉంటుంది. కాబట్టి అదేవిధంగా ఇప్పుడు ఉదాహరణకు నేను ఉంటే నా ఓటును తీసేయడానికి కూడా వేరే వాళ్ళు ఎవరైనా కంప్లైంట్ చేసి ఇతను ఇక్కడ ఉండలేడు అని చెప్పి చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో కాబట్టి దీన్ని పూర్వపరాలు పరిశీలించి తీసేయాల్సిన అవసరం ఉందా లేదా అని వాళ్ళు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఎంక్వైరీ చేయాలి. అలా చేయకుండా ఎవరైతే అప్లికేషన్ ఇస్తారో వెంబడే తీసేయడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ప్రతిపక్ష వాళ్ళు గెలవకుండా అధికార పక్షం ఎప్పుడైనా ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. సో కాబట్టి ఇలాంటివి జరిగితే ప్రజాస్వామ్యానికి ముప్పు. ప్రజాస్వామ్యం అంటే ఏంది? ప్రజల చేత ప్రజలు ఎన్నుకోబడినటువంటి నాయకులు పరిపాలన చేయాలి. అలాంటి ప్రజాస్వామ్యానికి మొట్టమొదటి మెట్టు ఓటే. కాబట్టి ఓటుని తొలగించడం అనేది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ప్రాథమిక హక్కు కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు ఓటు హక్కును కలిగి ఉండాలి. ప్రభుత్వాలే చెప్తాయి ఓటు హక్కు కలిగి ఉండాలి, ఓటు హక్కును వినియోగించుకోండి, ఓటు వేయకుంటే మనం చచ్చినట్టే. అలాంటిది ఆ ఓటును తొలగిస్తే మరి వాళ్ళు చచ్చినట్టే కదా. సో కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడైతే ప్రతిపక్షాలు ఉంటాయో అక్కడ వాళ్ళ ఓట్లను తొలగిస్తుండ్రు. అది సరైన పద్ధతి కాదు. ఒకవేళ అదే జరిగితే ప్రజాస్వామ్యానికే ముప్పు, ప్రజాస్వామ్యమే కూలిపోతుంది. ఎందుకంటే భారత రాజ్యాంగం ప్రతి ఒక్కరికి కల్పించినట్టు ఆ హక్కు, ఆ రాజ్యాంగాన్ని గౌరవించి ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని రాజ్యాంగం చెప్తుంది. కాబట్టి రాజ్యాంగాన్ని గౌరవించి ఎవరికైతే ఓటు హక్కును తొలగిస్తారో వాళ్ళు ఆ ఓటు హక్కు తీయకుండా వాళ్ళు యథావిధిగా కొనసాగించండి. అదేవిధంగా ఈవీఎంల ద్వారా ఎలక్షన్కి వెళ్తారు. ఈవీఎంలో కూడా ట్యాంపరింగ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చాలా సందర్భాల్లో నిరూపితమైంది. కాబట్టి ఈవీఎంలను కూడా రద్దు చేయాలి. రద్దు చేసి బ్యాలెట్ విధానాన్ని పునః ప్రారంభించాలని పోలే న్యూస్ వారి తరఫున విజ్ఞప్తి చేస్తూ, ఎందుకంటే ప్రపంచంలోని అగ్రరాజ్యమైనటువంటి అమెరికా అసొంటి దేశాలలో కూడా బ్యాలెట్ ద్వారా ఎలక్షన్లు నిర్వహిస్తే మనం వాళ్ళ టెక్నాలజీని మనం వాడుకుంటూ ఆ విధంగా మనం కూడా బ్యాలెట్ను నిర్వహిస్తున్నాం. కానీ అందులో ట్యాంపరింగ్ చేయొచ్చనే ఆలోచన అందరికి తెలిసిపోయింది. అందరు కూడా అనుమానం వ్యక్తం చేస్తుండ్రు. కాబట్టి ఇలాంటి అనుమానం ఉన్నప్పుడు ఈ ఈవీఎంలు వాడకుండా ఉండి బ్యాలెట్ పత్రాన్నే పునః ప్రారంభించి భారతదేశ వ్యాప్తంగా ప్రజాస్వామ్యానికి మంచి పేరుంది. అదేవిధంగా లౌకిక రాజ్యంగా ఉంది, లౌకిక దేశంగా మన దేశం ఉంది. అదేవిధంగా ప్రజాస్వామ్యంలో మన దేశమే మొదటి స్థానంలో ఉంది. కాబట్టి ప్రజా పరిపాలనలో, ఎందుకంటే ప్రజల చేత ఎన్నుకున్నటువంటి